హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Mohita కథని తర్వాత భాగం తెలుసుకుందాం. తరుణ్ మోహిత ఆఫీస్కి వచ్చి మోహితాకి ఒక పేపర్ ఇస్తాడు. ఆ కాగితం చూసి మీ ప్రాబ్లం ఏమిటి అని అడుగుతుంది. అక్కడ వ్రాశాను అని చెప్తాడు. నా జీవితంలో అన్ను అనే అమ్మాయి ఉంది. ఈ విషయాలన్నీ నా భార్యకి ముందే చెప్పాను. అయినా నా కొడుకును తీసుకెళ్లి హాస్టల్లో జాయిన్ చేసింది. మోహిత చదవడం పూర్తయింది. అయినా చెంపకి చేయి ఆనించుకుని ఇంకా చదువుతున్నట్టే ఆ కాగితం వైపు చూస్తోంది. అతను ఓపికగా ప్రశాంతంగా ఆమె ఆ కాగితంలో నుంచి తలెత్తడానికి చూస్తున్నాడు. మోహిత చివరికి శరీరంలో శక్తి అంతా ఉపయోగించినట్టుగా తలెత్తింది. అతను కళ్ళల్లోకి సూటిగా చూడబోయింది. కానీ సాధ్యం కాలేదు. మళ్ళా శక్తిని కూడదీసుకుంది. అతన్ని చూస్తూ చెప్పింది, మీ భార్య మీ దగ్గరికి రాదు, వెళ్ళమని కూడా మేం సలహా చెప్పం అంది. ఎందుకని అన్నాడు. తను ప్రాణంగా ప్రేమించే భర్త తనని ప్రేమించాలని ప్రతి స్త్రీ కోరుకుంటుంది. తను కోరుకున్న ప్రేమ భర్త దగ్గర దొరకని రోజున అది వ్యభిచారంగా భావిస్తుంది. మీ భార్య కూడా అదే పని చేసి ఉంటుంది. మోహి ఆవేశంగా లేస్తూ అనబోయాడు. మోహిత చేత్తో వారిస్తూ మోహిత అని గుర్తు చేసింది. మీరు మా ఆఫీస్కు వచ్చారు, మీ కేసు గురించి చెప్పారు, సలహా కూడా అడిగారు. మాకు అర్థమైనంత వరకు చెప్పాం. ఇక మీ పని పూర్తయింది అని అంది. మోహి ప్లీజ్, నువ్వెంత నరకం పెడుతున్నావో తెలుసా? అతని కంఠం లేచింది. మోహిత బెల్ నొక్కింది. ఇంటర్కమ్లో నెక్స్ట్ కేస్ ప్లీజ్ అంది. తరుణ్ టేబుల్ మీదకి వంగి గుప్పిట బిగించి ఏదో ఆవేశంగా చెప్పబోతున్నాడు. గుడ్ ఈవినింగ్ మేడం వెనక నుంచి వినిపించింది. కమీన్ ప్లీజ్ మోహిత అంది. తరుణ్ ఆగ్రహం దవడ ఎముక బిగించి ఆపుకున్నాడు. ఒక్కసారి మోహితాన్ని చూశాడు. ఓకే. అతను గిరుక్కును తిరిగి వెళ్ళిపోయాడు. మోహితాకి తల దిమ్ముగా ఉంది. తర్వాత కేసు తన వృత్తి నైపుణ్యంతో యాంత్రికంగా చూసేసింది. 6 గంటలయింది. మోహిత బస్సులో బయలుదేరి అనూని ఉంచిన సెంటర్కి వెళ్ళింది. ఆయా ఎదురు చూస్తోంది. మమ్మీ రాలేదని ఏడుస్తున్నాడమ్మా, ఈరోజు అస్సలు పాలు తాగలేదు, అన్నం తినలేదు అని చెప్పింది. మోహిత అనూని గుండెలకి అదుముకుంది. వాడి పొట్టలో ముఖం దాచుకుంది. వాడి స్పర్శ సేదదీరుతున్నట్టుగా ఉంది. నువ్వు కూడా లేకుండా ఉంటే నేనేమైపోయేదాన్నో అనుకుంది.
రాత్రయింది. మోహిత మంచం మీద పడుకుని ఉంది. దోమలు ఎక్కువగా ఉండడంతో దోమతెర వేసుకుంది. అను గుండెల మీద మోహితాన్ని కరుచుకుని నిద్రపోతున్నాడు. వాడు ఇంటికి తీసుకుని వచ్చినప్పటి నుంచి డాడీ దగ్గరికి వెళ్దామంటూ ఒకటే ఏడుపు. మొదట తను కనిపించకపోతే తన కోసం వెతుక్కుంటాడు. తను కనిపించగానే డాడీ అంటూ ఏడుపు లంకించుకుంటాడు. ఆ చిన్నారి దృష్టిలో డాడీ మమ్మీ వేరువేరు కాదు. ఇద్దరూ ఉంటే గాని వాడికి ఆనందం రాదు. మోహితాకి వాడిని పెంచడం కష్టంగానే అనిపిస్తోంది. తను కష్టపడి డబ్బు సంపాదించి ఇవ్వగలదు, కానీ తరుణ్ ప్రేమని ఎలా ఇవ్వగలదు? అను ఇలా పెరిగి పెద్దవాడైతే ఎలాంటి వ్యక్తిత్వం గల మనిషి అవుతాడు? తన మీద కోపగించుకుంటాడా? ఇదేమిటి, అనుకి మళ్ళీ తరుణ్ పోలిక వారసత్వంగా రావటం లేదు కదా? ఏమో, కొన్ని ఇంటి చాలు అంటూ పోలికలు వస్తాయి అంటారు. మోహితాకి తరుణ్ మీద చాలా కోపంగా ఉంది. తను అతన్ని జీవితంలో ఎంతో ఆనందంగా ఉండాలని అన్ని ప్రయత్నాలు చేస్తే అతనికి తను ఆనందంగా ఉన్నందుకు ఇంకా గిల్టీగా అనిపించి అన్ను ఇంకా గుర్తుకు వచ్చిందట. అన్నూనే పెళ్లి చేసుకోవాల్సింది అతను చేసుకునేవాడేమో. కనీసం అన్ను కోసం బ్రహ్మచారిగా ఉండిపోయాను అనే జ్ఞాపకమైనా అతనికి సంతృప్తి ఇచ్చేదేమో. తను అది దక్కకుండా చేసింది. అదే మాటిమాటికి అదే భావన తనలో. తను అన్నుకి అతనికి మధ్య అడ్డుగా వెళ్ళానేమోనని. అన్ను జ్ఞాపకంతో నిండిన అతన్ని తన స్వంతం అనుకోలేకపోయింది. అన్ను జ్ఞాపకంలో నుండి తరుణ్ తనకి కావాలి. కానీ ఇది సాధ్యమా? అన్ను అతని మనసులో ఒక ముఖ్యమైన భాగం అయిపోయింది. అన్ను అంటే ఈర్ష్య కలుగుతోంది. కనిపిస్తే చంపేయాలన్న ద్వేషం వస్తోంది. ఇది ఏనాటి పగ ఇలా తన మీద తీర్చుకుంటోంది అన్ను? అన్ను నుంచి తరుణ్ణి తను రక్షించుకోలేదా? అన్ను జ్ఞాపకం అతని మనసు నుంచి మాయమైన మరుక్షణం తనకి ఎంత ఆనందం అనిపిస్తుంది. అన్ను ఎంత అదృష్టవంతురాలు! అతని మనసులో ఆమె కోసం వేసిన రత్న సింహాసనానికి చెక్కు చెదిరే పరిస్థితి లేదు. మోహితాకి కళ్ళ వెంట నీళ్లు కారుతున్నాయి. తనకి తెలుసు తన మనసు తరుణ్ణి ఎంతగా కోరుకుంటోందో, ఎంతగా ప్రేమిస్తోందో. అదే మోహితాకి ఎదురుగా కనిపిస్తున్న నరకం. తరుణ్ణి తను పూర్తిగా తన వాడిని చేసుకోలేదు. పోనీ ఆ అన్ను కనిపించేస్తే కానీ మోహితాకి వెరపుగా ఉంది, భయంగా ఉంది. ఆ అన్ను ఎలాంటి పరిస్థితిలో ఉందో తను అది ఎదుర్కోవడానికి సిద్ధంగా లేదు. ఆలోచిస్తుంటే మోహిత కళ్ళ ముందు ఒక దృశ్యం కదిలింది. ఆ రోజు పెళ్ళైన కొత్తలో తరుణ్ ఫ్రెండ్ రాజా కూతురు పుట్టినరోజు.
త్వరగా వచ్చేస్తానని చెప్పాడు తరుణ్. కానీ ఆఖరి క్షణంలో అతనికి వీలు కాలేదు. నువ్వు వెళ్ళి వచ్చేసేయ్, నాకు కుదరదు మోహి అని చెప్పేశాడు. కానీ తరుణ్, నువ్వు వస్తే మనం వెళ్ళేటప్పుడు ఏదైనా ప్రజెంటేషన్ కొనుక్కుని వెళ్దాం అనుకున్నాం కదా అని గుర్తు చేసింది. ఓ మోహి, ఏదో ఒకటి చెయ్యి, ఇంట్లో ఉన్నది ఏదైనా చూసి ఇచ్చేద్దు అని ఫోన్ పెట్టేశాడు. ఆ రోజు సాయంత్రం మోహిత అప్పుడే తన ఆఫీసు నుంచి వచ్చి బేసిన్ దగ్గర మొహం కడుక్కుంటోంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. మోహిత ముఖం తుడుచుకుంటూ వెళ్ళి తలుపు తెరిచింది. హలో, ఎదురుగా రఘురామ్ గారు. గుడ్ ఈవినింగ్ సార్, రండి సార్ అంది లోపలికి దారితీస్తూ. ఆయన లోపలికి వచ్చి కూర్చున్నారు. ఎలా ఉన్నావు మోహి అడిగారాయన. ఇదిగో ఇలా ఉన్నాను సార్ అంది. మోహిత తనకేం బాధ లేనట్టు, తన జీవితంలో ఏ మార్పు లేనట్టు, తనకి ఏ లోటు లేనట్టు ప్రవర్తిస్తోంది. కానీ రఘురామ్ గారి నిశిత దృష్టికి మోహిత కళ్ళల్లో సదాకాంతులేనే ఉత్సాహం లోపించినట్టు తెలుస్తూనే ఉంది. టీ తాగుతారా సార్ అని అడిగింది. వద్దు అనాలనిపించలేదు అన్నారాయన. మోహిత నవ్వింది. మీరు నా చేతి టీ తాగి చాలా రోజులైంది సార్ అంది. మోహిత టీ కలుపుతుంటే ఆయన ఆ ఫ్లాట్ కలిగి చూస్తూ, ఇక్కడ ఎలా ఉంటున్నావు మోహి అన్నారు. ఆ చోటుకి ఏమైంది సార్ అంది. నువ్వు ఉండాల్సిన స్థలం కాదు. మనం కోరుకున్నవేమీ దొరకవు సార్. ఒక్కోసారి జీవితం రాజీ పడక తప్పదు. మోహిత నిట్టూర్పు ఆపుకోవాలన్నా ఆగలేదు. మోహిత ఆయనకి బిస్కెట్స్ టీ తెచ్చి ఇచ్చింది. ఆఫీసులో వచ్చిన 2 కొత్త కేసుల గురించి చెప్పింది. రేణు అని బాటనీ లెక్చరర్గా చేస్తోంది సార్. ఆమె ఒక అతనితో ప్రేమ వ్యవహారం చేసింది. ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఉదయ్కి రేణు పరిచయం ముందే ఒక పెళ్లి అయింది. ఇద్దరు పిల్లలున్నారు. భార్య పోయింది. ఇప్పుడు ఇద్దరి మధ్య ఆ పిల్లల గురించి పెద్ద సమస్య తలెత్తింది. రేణు పిల్లల్ని హాస్టల్లో పెట్టమంటోంది. ఉదయ్ అలా వీలు కాదంటాడు. పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు, వారు ఇంట్లో తన పర్యవేక్షణలోనే పెరగాలి అంటాడు. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.